బీఆర్ఎస్ చుట్టూ కాంగ్రెస్ మైండ్ గేమ్ నడుస్తోంది. ఒకవైపు ఎమ్మెల్యేల జాయినింగ్స్ తో బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనం ఖాయమని చెప్తూనే మరోవైపు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కామెంట్స్ చేయడం ఆసక్తిగా మారింది. ఇంతకీ బీఆర్ఎస్ విలీనంపై కోమటిరెడ్డి కామెంట్స్ వెనుక ఉన్న అర్థం ఏంటి? కాంగ్రెస్ మైండ్ గేమ్ విమర్శలను బీఆర్ఎస్ ఎలా తిప్పికొట్టబోతోంది?
తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ప్రస్తుతం బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఏకంగా పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో బీఆర్ఎస్ఎల్పీ విలీనం దిశగా హస్తం పార్టీ అడుగులు వేస్తోందనే చర్చలు జోరుగా సాగుతున్నాయి. అయితే సరిగ్గా ఇలాంటి సమయంలోనే బీఆర్ఎస్ విలీనంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగినా మోదీ సర్కారును కేసీఆర్ ఎందుకు ప్రశ్నించలేదన్నారు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనానికి చర్చలు జరుగుతున్నాయనే దానికి ఇదే నిదర్శనమని చెప్పారు. బీజేపీలో విలీనానికి అడుగులు పడుతుండటంతోనే కేంద్రాన్ని కేసీఆర్ ఒక్క మాట అనడం లేదని ఆరోపించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
నేను ఢిల్లీలోనే ఉన్నా, తెలంగాణకు అన్యాయం చేసి ఏపీ రిఆర్ అంటే రెండు రాష్ట్రాలది ఒక్క మాట ఇప్పటికి ఎందుకు ఖండించలేదు చెప్పాలి మీరు. విలీనానికి ఇది చర్చలకు జరుగుతున్న అనడానికి ఉదా ఉదాహరణ కాదా? అటువైపు అడుగులు పడుతున్నాయి కాబట్టే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వ్యతిరేక బడ్జెట్ పెడితే, తెలంగాణ నిట్ట ములు ముంచితే, కనీసం తెలంగాణ పేరు తీసుకోకుంటే ఎందుకు మాట్లాడతలేడు? నువ్వు రేపో మాపో విలీనం కాబోయే పార్టీలో తెలంగాణ పేరెత్తకుండా ఎనిమిది రూపాయలు ఇవ్వలే మాకు. అలాంటి ప్రభుత్వాన్ని ఒక మాట ఎందుకు అనలే?
వాస్తవానికి ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా త్వరలోనే కాంగ్రెస్లో చేరతారని హస్తం పార్టీ నేతలు లీకులిస్తున్నారు. దీంతో బీఆర్ఎస్ఎల్పీ కాంగ్రెస్లో విలీనం ఖాయమనే సంకేతాలిస్తున్నారు. బీఆర్ఎస్ఎల్పీ విలీనంపైనే పెద్ద ఎత్తున చర్చలు సాగుతుండగా బీఆర్ఎస్ పార్టీ విలీనంపైన తమకు పక్కా సమాచారం ఉందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన కామెంట్స్ ఆసక్తిగా మారుతున్నాయి. అంటే ఈ లెక్కన బీఆర్ఎస్ఎల్పీ కాంగ్రెస్లో విలీనమైతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుందా అనే సందేహాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. అటు కాంగ్రెస్ నేతల కామెంట్స్ ను బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. కాంగ్రెస్ మైండ్ గేమ్ విమర్శలను తిప్పికొట్టేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. మొత్తంగా బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం ఖాయమన్న కోమటిరెడ్డి కామెంట్స్ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి.